వృషభ రాశి వారికి మే పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు నక్కతోక తొక్కినట్లే అనే మాటను ఎందుకు వాడవలసి వచ్చింది పనులన్నింటినీ కూడా ఒక పది నిమిషాలు పక్కన పెట్టి వీడియోని ఒంటరిగా చూడండి లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు కానీ చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి కేవలం మీకున్న ప్రశ్నలన్నింటికీ కూడా ఈ ఒక్క వీడియోతో సమాధానాన్ని చెప్తూ వృషభ రాశి వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుందన్నమాట ఇక వృషభ రాశి వారికి వ్యక్తిగతంగా విషయానికి వస్తే మొదటి నుంచి కూడా వృషభ రాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులు వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్పవచ్చు కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా ఈ వృషభ రాశి వారి మీదనే పడి కుటుంబ భారం మొత్తం కూడా చిన్న వయసులోనే మోయాల్సి వచ్చింది వీరికి అని చెప్పి చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట అంతేకాకుండా వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను స్వయంగా అనుభవించడం వల్ల ఈ అనుభవాలన్నింటినీ కూడా పాఠాలుగా మార్చుకొని కొన్ని రకాల సమస్యలను ఇప్పటికీ కూడా ఆ సమస్యలు వీరి దగ్గరికి రాకుండా ఎంతో జాగ్రత్త పడుతూ కుటుంబాన్ని ఇంకా వచ్చేసి వీరి యొక్క బరువు బాధ్యతలను ఎంతో జాగ్రత్తగా తీసుకొని వస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచివారండి వ్యక్తిగతంగా అంద అందరూ బాగుండాలి అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వ్యక్తులలో వృషభ రాశి వారు ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఎదుటి వారికి ఏదైనా కష్టం వచ్చినా ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆ కష్టం వారి నుంచి ఎలా దూరం చేయాలి ఆ కష్టం వారు పడకుండా ఉండాలంటే ఏం చేయాలి ఎటువంటి సలహా ఇవ్వాలి అని చెప్పి ముందుగా ఆలోచించే వారిలో వీరే మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక వృషభ రాశివారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారానే చాలా మోసపోయారు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళే అంటే వీరు చుట్టూ చేరి వీరిని అవసరాలకి వాడుకొని వీరి యొక్క అవసరాలన్నీ కూడా అంటే వారి యొక్క అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత వీరిని దూరంగా నెట్టివేయడం మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వీరి దగ్గరికి రావడం మళ్ళీ అవసరాలు తీర్చుకోవడం మళ్ళీ దూరంగా నెట్టివేయడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల వీరు జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలను నష్టాలను పొందారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ముఖ్యంగా ఇప్పటికే వృషభ రాశి వారు చాలా రకాలైన జీవిత పాఠాలను నేర్చుకున్నారు ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళే ఎలా మోసం చేస్తున్నారు వీరు ఏ రకంగా అవసరాలకి వాడుకుంటున్నారు ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు ఇదంతా కూడా వీరికి ఇప్పటికే ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా తెలియడం వల్ల వీరు వాటిని అన్నింటిని కూడా అనుభవాలుగా తీసుకొని ఇకపై అటువంటి కష్టాలు అనేవి జీవితంలో రాకుండా వారికి మళ్ళీ అంటే వారికి మళ్ళీ తెలివి తక్కువతనంగా చిక్కకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ కూడా ముందుగానే నేర్చుకున్నారు కాబట్టి మునపటి కంటే చాలా వరకు కూడా బెటర్ అయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు అలా అని చెప్పి వృషభ రాశి వారు తెలివి తక్కువ వారా అని చెప్పి అనుకుంటే నిజంగా పిచ్చితనం అండి ఎందుకంటే వృషభ రాశి వారు చాలా అంటే చాలా తెలివైనవారు కాకపోతే నమ్మిన వారి కోసం ప్రాణమిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ముఖ్యంగా నా అని చెప్పి అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు ఏమైనా చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పాము అంటే కనుక ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోరు అనమాట అందరూ ఒక రకంగా చేస్తారు కానీ వృషభ రాశి వారు ఆ పనిలో ఎటువంటి లోటులు పాటులు లేకుండా పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు కూడా నిద్రపోకుండా చక్కగా ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట అంతేకాకుండా వృషభ రాశి వారు చూడటానికి చాలా అందంగా చాలా ఆకర్షణీయంగా చక్కటి రంగుతోటి చక్కటి రూపుతోటి విశాలమైన నుదురుతోటి పెద్ద పెద్ద నేత్రాలతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి మాట తీరుతోటి చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారనమాట కాబట్టి వీరితో కాసేపు మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది అనమాట అంతేకాకుండా వీరితో మాట్లాడే వాళ్ళు కూడా మన కష్టాలు నష్టాలు వీరితో పాలు పంచుకుంటే వీరేదైనా కానీ సలహాను ఇస్తారేమో మన కష్టాలని మన కష్టాలు తీరడానికి ఏదైనా మార్గాన్ని చెప్తారేమోనని చెప్పి ఎప్పటికప్పుడు కూడా వీరితో ఎప్పుడూ కూడా డిస్కస్ చేస్తూ ఉంటారనమాట వీరికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నారు కష్టాల్లో ఉన్నారు అన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడు ఒక అడుగు ముందే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు వీరికి ఉన్న మంచితనానికి వీరికి ఉన్న సహాయం చేసే గుణానికి వీరికి ఉన్న మానవత్వానికి వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పవచ్చు అనమాట కాబట్టి వీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతారు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట ముఖ్యంగా వృషభ వారు కుటుంబానికి చాలా ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారనమాట వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కానీ వీరి యొక్క బిడ్డలకి కానీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల్లో కూడా అంటే మేం పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులలో వీరి యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా టీ కొట్టు బడ్డీ కొట్టు చిల్లర కొట్టు ఏది పెట్టుకున్న వాళ్ళకైనా కానీ వీరికి వృత్తిపరంగా చాలా అంటే చాలా కలుసుబాటుతనంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అంతేకాకుండా వీరికి అర్ధ రూపాయి వచ్చే దగ్గర అంటే అర్ధ రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర ఐదు రూపాయలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి సానుకూలమైన పరిస్థితి అంటే అనుకూలమైన పరిస్థితి అని చెప్పి అంటూ ఉంటాం కదండి అలా వీరికి ఇప్పుడు అనుకూలమైన పరిస్థితి అనమాట డబ్బు సంపాదించుకోవడానికి మంచి సమయం ఇప్పుడు ఇది వీరికి అని చెప్పి చెప్పుకోవచ్చు కష్టే ఫలి ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది ఇంకా వచ్చేసి బిడ్డల పరంగా చాలా మంచి అనుకూలత ఉంటుంది ఉంటుంది తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలత ఉంటుంది ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని రకాల గొడవలు జరిగినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా మాసిపోయి ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే వృషభ రాశి వారికి లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా గతంలో కొన్ని రకాలైన ఇబ్బందులు చికాకులు ఎడబాటులు ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉండడం ఇవన్నీ కూడా జరిగినప్పటికీ ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే ఇద్దరూ కూడా చాలా ప్రేమగా ఉంటున్నారు అని చెప్పి వాళ్ళకి అనుకూలమైన సమయం ఉంది అని చెప్పి అంటే అనుకూలమైన సమయం నడుస్తుంది అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట ఇక రియల్ ఎస్టేట్ చేసేవారికి సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి ఇంకా వచ్చేసేసి బంగారం బిజినెస్ చేసేవారికి కానీ వీళ్ళందరికీ కూడా చాలా చాలా సానుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది అంటే వీరికి ప్రతి పరిస్థితి పరిస్థితి కూడా అనుకూలంగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా వీరికి ఒకరోజు ప్రయాణం తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది అది కూడా వృత్తిపరంగా అనమాట వృత్తిపరంగా వీరికి ప్రయాణం చక్కగా లాభాన్ని అందిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు అనమాట ఇక ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఉండవు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంది కొన్ని రకాలైన సమస్యల వల్ల ఆడవాళ్ళకి సంతానం కలగక ఇబ్బంది పడుతూ ఉంటే డాక్టర్ సలహా అనేది కొంచెం గట్టిగా తీసుకొని మంచిగా కూరగాయలు పండ్లు తీసుకుంటూ కాస్త బరువుని అదుపులో ఉంచుకోగలిగితే మంచిగా సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే వృషభ రాశి వారికి ఖచ్చితంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక వృషభ రాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం శివాలయం నుంచి తెచ్చుకున్న విభూదిని ప్రతి రోజు కూడా నుదుటిన ధరించడం స్నానం చేసే నీటిలో విభూదిని వేసుకొని స్నానం చేయడం వల్ల వీరికి ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందనమాట అంతేకాకుండా ప్రతి ఆదివారం కూడా ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసుకుంటూ ఉండడం ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల కూడా వీరికి ఉన్న నరదిష్టి అనేది తొలగిపోతుందనమాట ప్రతీ నెల అమావాస్యకి ఇంటికి గుమ్మడికాయతోటి దిష్టి తీసివేయడం వల్ల కూడా వీరికి ఇంటి పరంగా ఉన్న దిష్టి దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రతి మంగళవారం స్వామి గుడికి వెళ్ళడం స్వామికి తమలపాకుల మాలని సమర్పించుకోవడం ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ఇంటికి తీసుకొని వచ్చుకోవడం ఇంటికి తెచ్చుకున్న సింధూరాన్ని ఎప్పుడన్నా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని నుదుటిన ధరించడం వీటి వల్ల కూడా మీకు నరదిష్టి నరఘోష ఉంటే అవి తొలగిపోవడంతో పాటు మీరు అనుకున్న పనులు మీరు వెళ్ళే పనులు అనేవి సక్రమంగా సవ్యంగా అన్నమాట ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం స్వామివారికి తులసిమాలను సమర్పించుకోవడం దీనివల్ల అంతేకాకుండా రావి చెట్టు కింద ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం పిండి దీపారాధన చేయడము ఇంకా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోట పన్నెండు ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్న జాతక గ్రహ దోషాలు ఏమన్నా ఉంటే శని దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందనమాట ఇక ఓవరాల్గా కూడా మీకు ఎటువంటి దిష్టి దోషాలు గ్రహ దోషాలు జాతక దోషాలున్నా కూడా ఖచ్చితంగా ఏదైనా ఒక సోమవారం రోజు పరమేశ్వరునికి అభిషేకాన్ని చేపించే ప్రయత్నం చేయండి ఆంజనేయ స్వామికి స్వామివారి పేరున అర్చన చేసే ప్రయత్నం చేయండి దీనివల్ల కూడా మీకున్న జాతక దోషాలు గ్రహ దోషాలు ఇవన్నీ కూడా నివారింపబడతాయనమాట మీకున్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి అర్థమైంది కదండి మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది అంతేకాకుండా మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో కూడా రీచ్ అవుతుంది మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా వీడియోకి సపోర్ట్ చేయండి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా ఆ పరమేశ్వరిని ఆశిస్సులు లక్ష్మీదేవి కటాక్షం మీ మీద మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తి పూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారమండి